ఈరోజు మనకి ఒక డూప్లెక్స్ విల్లా అయితే సేల్కి వచ్చిందండి. ఒక సెమీ GatedCommunity టైప్లో ఉంటుంది. టోటల్ 3 ఎకర్స్లో మీకు ఫ్రంట్ వ్యూ ఎలివేషన్ అయితే కవర్ చేస్తున్నాను. ఇదే విల్లా మనకి సేల్కి అయితే వచ్చింది. మీకు సింగిల్ కార్ పార్కింగ్ రావడం అయితే జరుగుతుంది. ఎంటైర్ కమ్యూనిటీ అనేది మంచి లొకాలిటీ అయితే డెవలప్మెంట్ అయితే ఉంటుందండి. గ్రోసరీ స్టోర్స్, హాస్పిటల్స్ అండ్ అదేవిధంగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అండ్ మీకు హాస్పిటాలిటీ పరంగా చూసుకున్నా కానివ్వండి, వెల్ డెవలప్డ్ ఏరియాలో ఈ రోజు మనకి సేల్కి అయితే వచ్చింది. ఓనర్ అనేది యూఎస్కి షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి మనకి చాలా తక్కువ బడ్జెట్లోనే, అంటే మార్కెట్ కన్నా తక్కువ బడ్జెట్లోనే మనకి సేల్కి అయితే వచ్చింది. సో ఇమీడియట్గా మీరు ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఓనర్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఆన్ డిస్ప్లేలో అయితే ప్రొవైడ్ చేశాను. వాళ్ళకి మీరు కాల్ చేసి సైట్ని అయితే విజిట్ అవ్వచ్చు. లేదా వెబ్సైట్ లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. ఆ వెబ్సైట్ లింక్ ద్వారా మీరు ప్రాపర్టీని అనేది పొందొచ్చండి. అండ్ ఇప్పుడు నీకు అయితే విల్లా చూపిస్తున్నానో ఇది మనకి Fully Furnished Villa అండి. దీంట్లో ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో పాటు మనకి 2.40 CR అనేది ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారు. 2 కోట్ల 40 లక్షలు అనేది ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. టోటల్ బిల్టప్ ఏరియా 2500 SFT ఉంటుంది. అండ్ డైమెన్షన్ వచ్చేసి 28 by 50 feet dimension. And total land area villa చూసుకున్నట్టయితే 156 స్క్వేర్ యార్డ్స్లో మనకి 3 BHK duplex villa ఈ విధంగా ఫుల్లీ ఫర్నిష్డ్తో పాటు మనకి ఈ రోజు సేల్కి రావడం అయితే జరిగిందండి. బాచుపల్లి ఎక్స్ రోడ్ నుంచి వెళ్ళి కేవలం 1 కిలోమీటర్ స్ట్రెచ్లోనే అండ్ అదేవిధంగా ORR exit నుంచి వెళ్ళి 1.5 కిలోమీటర్ స్ట్రెచ్లో అయితే ఉంటుందండి. సో ఇమీడియట్గా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అండ్ అదేవిధంగా రెగ్యులర్ పోస్ట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ అమ్యూనిటీస్ దీంట్లో చూసుకున్నట్టయితే security, CCTV camera, underground drainage, 33 feet road, street lights, Manjeera water and individual bore connectivities అనేది మనకి రావడం అయితే జరుగుతుందండి. సో ఈ కమ్యూనిటీకి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు షేర్ చేయడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ మనకి లిమిటెడ్ విల్లాస్ అనేది దీంట్లో ఉండడం అయితే జరుగుతుందండి. అంటే తక్కువ ఫ్యామిలీసే ఉంటాయి. అండ్ అదేవిధంగా డెవలప్మెంట్ విధంగా చూసుకున్నట్టయితే 100% స్కోప్ ఉన్న ఏరియా మనకి బాచుపల్లి ఏరియా. ఈ రీసెంట్ టైమ్స్లో ఈ ఏరియాస్లో మనకి హై రైజ్ కమ్యూనిటీస్ అనేది చాలా అయితే వస్తున్నాయండి. అండ్ అదేవిధంగా ల్యాండ్ మార్కెట్ రేట్ చూసుకున్నా కానివ్వండి, చాలా వరకు పీక్ రేంజ్లో అయితే మనకి ల్యాండ్ మార్కెట్లో వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో ఒక సెమీ GatedCommunityలో and that too furnished villa గురించి చూసే వాళ్ళకి ఈ ప్రమోషన్ వీడియో అనేది తీసుకురావడం అయితే జరిగింది. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ సేల్ లేదా రెంట్ చేసుకోవాలనుకుంటే గిట్లా మా కాంటాక్ట్ నెంబర్ అనేది ఆన్ డిస్ప్లేలో లేదా మీకు బయోలో డిస్క్రిప్షన్లో అనేది ప్రొవైడ్ చేసామండి. సో మీ ప్రాపర్టీ సేల్ చేసుకోవాలంటే ఆ కాంటాక్ట్ నెంబర్కి అనేది మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, లేదా డైరెక్ట్ కాల్ చేసినా కానివ్వండి, మీ ప్రాపర్టీకి విజిట్ అయ్యి ఇదే విధంగా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ చాలా తక్కువ బడ్జెట్లోనే ఈ ప్రాపర్టీ అయితే కోట్ చేస్తున్నారండి. 2.40 CR. Actual price చూసుకున్నట్టయితే ఈ ఏరియాలో 2.7 CR వరకు మనకు మార్కెట్ రేట్ అయితే ఉంది. Thank you so much.